అసలు అప్పు ఉండకుండా, బ్యాంకులో లోన్ కూడా తీసుకోకుండా, ఒక బండి కొనాలన్నా ఇల్లు కొనాలన్నా ఎక్కడ లోన్లు, ఎక్కడ బ్యాంకులో కావచ్చు బయట కావచ్చు, ఎక్కడ అప్పు చేయకుండా ఉండాలనే వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. ఆశ ఉన్నవాళ్ళు. అప్పులు చేసి ఎగ్గొట్టాలన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని వదిలేద్దాం మనం. అప్పులు చేస్తారు, ఎగ్గొట్టేసి కనబడకుండా పోతారు, మంచం కింద దూరతారు. వాళ్ళు వదిలేసి అప్పు చేయకుండా నాకు వచ్చిన దాంట్లో నేను సంతృప్తిగా ఉండాలని ఆశపడే వాళ్ళందరూ చేతులు ఎత్తే నేను ఒక ఆమేనని చెప్తాను. ఆకాశమందున దేవుడు ముద్ర వేస్తాడు. ఎంతమంది చేతులు ఎత్తండి. నాకు కూడా ఇష్టమే, నేను కూడా అప్పు చేయకూడదు, ఎక్కడ అప్పులు ఉండకూడదు నాకు కూడా. ఎందుకంటే పట్టు మన ప్రాణం పోతే టప్పు మన అక్కడ తలుపు తెరవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను ఒకవేళ అప్పులు తీర్చుకుంటే టక్కన అక్కడ ప్రత్యక్షమైన అనుకో, నేను ఎంత భక్తుడైనా ఒరే అప్పులు ఉన్నాయి కదరా, కార్ల మీద బైకుల మీద వాటి మీద అంత లోన్లు తీసుకున్నావు, అప్పులు కట్టుకుని నీవు ఇట్లా వచ్చేస్తే ఎట్లా, మర్యాదగా వెళ్ళి అప్పులు తీర్చిరమ్మంటాడు దేవుడు. సో కాబట్టి ఉన్నాయి మనకు కూడా కార్ల మీద వాటి మీద వీటి మీద ఉంటాయి కదండి. కార్లు గీర్లు కొన్నప్పుడు లోన్ల మీద తీసుకుంటాం, అవన్నీ అప్పులే కదా, అవన్నీ తీరాలి, తీరేదాకా మనం ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను ఈ శుభ సందర్భాన ఏంటంటే దేవుని ప్రేమను బట్టి తెలియచేస్తున్నాను. నీవు అప్పిచ్చేవాడుగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవాడుగా ఉండవు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. ప్రియులారా, మీరు చూడండి, ఇచ్చేవాడి చేతులు ఎప్పుడు పైన ఉంటుంది, తీసుకునేవాడి చేతులు క్రింద ఉంటుంది. ఎవడైనా ఇలా తీసుకుంటాడా? ఇలా చేతులు చాపుతాడు, ఇచ్చేవాడి చేతులు పైన ఉంటుంది. మీరు పైవారుగా ఉండాలి కానీ క్రింద వారుగా ఉండకూడదు. నువ్వు తలగా ఉండాలి కానీ తోకగా ఉండకూడదు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఎవరన్నా వచ్చి మీకు కరువులో ఉన్నట్టున్నారు, బియ్యం ఇద్దాం అనుకుంటారు, వస్తారా బియ్యం ఇస్తాం మీకంటే, మీరేంటయ్యా మాకు ఇచ్చేది బ్యాగ్ ఉంటే తీసుకురా, మేమే 2 సేర్లు బియ్యం ఇస్తాము అనే స్థాయికి మీరు ఎదగాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఎదుగుతామా లేదా? ఎదుగుతామా లేదా మన ఆ స్థాయికి? ఖచ్చితంగా దేవుడు ఆ విధంగా మనల్ని ఆశీర్వదించునుగాక, మనల్ని ఆ విధంగా దీవించునుగాక, మన సర్వ ప్రయత్నాల్ని ప్రభు ఆశీర్వదించునుగాక. ఎప్పుడు ఈ కార్యాలు జరుగుతుందంటే బైబిల్ చెప్తుంది, ఆకాశము అను తన మంచి ధననిధిని దేవుడు మన కొరకు తెరవాలంట. ఆకాశము అనే తన మంచి ధననిధి, దేవుని యొక్క నిధి ఎక్కడుంటది ప్రియులరా? దేవుని నిధి కూడా ఒకటి ఉంది, దేవునికి సంబంధించిన ఒక నిధి ఉంది. ఆ నిధి ఏంటంటే ప్రియులరా, అది ధననిధి. ఆ నిధి నిండా డబ్బులే ఉంటుందంట. ధననిధి, ధనముతో నిండిపోయి ఉంటుంది ఆ నిధి. ఆ నిధి ఎక్కడుంటది అంటే ప్రియులరా, ఆకాశమే తన ధననిధి. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా. ఆకాశమను తన మంచి ధననిధిని మీ కొరకు తెరుస్తాడు.
అప్పుడు మీ ప్రయత్నాలన్నీ ఫలభరితంగా మార్చబడుతుంది. అప్పుడు నువ్వు చేయు ప్రతి కార్యాలు దీవించబడుతుంది అని బైబిల్ సెలవిస్తుంది. సో మన కోసం దేవుడు ఆకాశాన్ని తెరవాలి. దాని తాళపు చెవులు దేవుని దగ్గర ఉందండి. మనం ఇక్కడ ప్రార్థన చేస్తే అక్కడ తలుపులు తెరవబడుతుంది. ఇక్కడ మనం ఆయన మాటలు వింటే తలుపులు తెరవబడుతుంది. మనం ఇక్కడ ఆయన వాక్యానుసారంగా జీవించినప్పుడు తలుపులు తెరవబడుతుంది. ప్రియులరా, ఆకాశం తెరవబడినప్పుడు అనేక ఆశీర్వాదాలు పరలోకం నుండి భూలోకానికి దిగి వస్తుంది.